తమ్ము గుడ్ మార్నింగ్. తమ్ము good morning.
First like రాలేదు లైక్.
సూపర్ సూపర్. ఈరోజు 500 దాటాల. ఈరోజు 500 దాటాల. ఫస్ట్ లైక్ నీదే కాబట్టి. ఎమ్మింగ్ వేస్తున్నా. కత్తిరమ్ము.
ఆ?
సిజర్ ఇచ్చిన ఇచ్చిన ఇచ్చిన. సారీ సారీ సారీ, ఇచ్చిన ఇచ్చిన. 500 రీచ్ అవ్వాలి ఈరోజు, సరేనా?
భలే ఉన్నావమ్మా బాబా.
భలే ఉండానా?
ఆ,
అదేంది పండు అంత మాట అన్నావా?
నిజంగానే మా మహేష్.
హాయ్ హాయ్ మహేష్ గారు. టీ కాఫీ అయిపోయింది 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 తమ్ము. హాయ్ వెన్నెల అక్క, గుడ్ మార్నింగ్ అక్క.
ఒక్క లైక్ కూడా రాలేదు.
ఒక్క లైకే ఉంది నాకు, ఒకటి కనిపిస్తుంది. వెన్నెలక్క గుడ్ మార్నింగ్. హాయ్ పండు అంటున్నాడు. కవిత గారు ఏం కుడుతున్నారు? ఎమ్మింగ్ వేస్తున్నాను అక్క. బ్లౌజెస్ నిన్నంతా స్టిచ్ చేసినాను, ఈరోజంతా ఎమ్మింగ్ వేస్తాను అనమాట. మళ్ళీ రేపంతా కుడతాను, మొన్నాడంతా ఎమ్మింగ్ వేస్తాను. హాయ్ అమ్మా, గుడ్ మార్నింగ్ అమ్మా, ఎలా ఉన్నారమ్మా?
43.
వీడియోస్ మాత్రం భలే ఉన్నాయమ్మా మీవి.
హాయ్ అండి, హాయ్ హాయ్. ఎప్పుడో వచ్చిందమ్మా, చాలా రోజులైంది వచ్చి. ఫిబ్రవరిలోనే వచ్చేసింది. వచ్చిందమ్మా. Hi madam, good morning. Chandrasekhar గారు గుడ్ మార్నింగ్ అండి. పిన్ వచ్చిందమ్మా, పిన్ వచ్చింది. డాలర్స్ కూడా 50 దాకా వచ్చినాయి. డాలర్స్ కూడా 50 దాకా ఉన్నాయమ్మా. గూగుల్ పిన్ను ఎన్ని రోజులకి అక్క? ఒక్కొక్కరికి 3 డేస్లో వస్తుంది, ఒక్కొక్కరికి 1 మంత్ పడుతుంది. నాకైతే 1 మంత్ పట్టింది. ఒక్కొక్కరికి 3-4 డేస్లోనే వచ్చేస్తుంది. Thank you madam, thank you అండి మీకు కూడా లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తున్నందుకు. అనిల్ కుమార్ గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. బాగున్నావా అక్క? నేను బాగున్నాను తమ్ముడు, నువ్వు బాగున్నావా? వెన్నెలక్క, బాలు గారు శుభోదయం అండి. బాలు గారు మీ కళ్ళ చూస్తా నేను, ఈ సూదికి దారం ఎక్కించలేకుండా పోతున్నా బోండి.
నేను ఎక్కిస్తాను.
వద్దు, నేను ఎక్కిస్తాను కదా బాగా. ఇది ఎందుకో. ఫిఫ్త్ లైక్. శాలరీ ఇంకా రాలేదక్క. $100 కంప్లీట్ అయితే కానీ శాలరీ రాదు కదా. ఆ 100 ఎప్పుడు కంప్లీట్ అవుతాయో మరి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. హాయ్. లేదండి సీను గారు, ఎన్ని రోజులు ఎక్కడికి వెళ్ళారండి? అయ్యో నిన్నొక్కరోజే పెట్టలేదండి, నిన్నొక్కరోజే పెట్టలేదు. రోజు పెడుతున్నాను కదా బాలు గారు, నిన్న మాత్రమే పెట్టలేదు. లైవ్కి రాలేదా అక్క నువ్వు? రాలేదండి. ఏంటి అక్క మా బాని అంత మాట అన్నావో? పంది అన్నానా? నేను అనలే. హాయ్ శ్రీను అన్న, గుడ్ మార్నింగ్ అన్నా. హాయ్ అండి, హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్ అండి. చందమామ, నా పేరు చందమామ కాదండి, కవితా ప్రసాద్. అన్నయ్య గుడ్ మార్నింగ్ అన్నయ్య. నేను ఇంకా తినలేదండి, మీరు తిన్నారా సీను గారు? Good morning madam, good morning అండి. మస్తాన్ గారు గుడ్ మార్నింగ్. శాలరీ అయితే నెలకి మనకి శాలరీ కావాలంటే ప్రతి $100 కంప్లీట్ అయితేనే మనకి శాలరీ వస్తుంది అక్క. నానా తీ అట్లే తీసి. $100 కంప్లీట్ అయితేనే మనకి శాలరీ వస్తుంది.
Like this live video మిత్రమా. అమ్మో, ఆ ఫోన్ ఏంటి? విలేజ్ ఏ ఊరు? మాది విలేజ్ కాదండి, తిరుపతి సిటీ. హాయ్ కవిత అక్క, హాయ్ అండి, hi hi. 10th like, thank you అండి. అంతే అక్క, యూట్యూబ్లో శాలరీ తీసుకోవాలంటే అంత ఈజీ కాదని నాకు అర్థమైంది. యూట్యూబ్లో శాలరీ తీసుకోవాలంటే అంత ఈజీ కాదు. అట్లనే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సూపర్ చాట్ కానీ మెంబర్షిప్ కానీ తీసుకోవచ్చు.
ముని వెంకట తెచ్చుకుంటాడు.
అఖిల్ గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. సంధ్యక్క హాయ్ అక్క. మేడం గారు మీ పైన నాకు కోపం వస్తుంది, సార్ను అలా అంటున్నారు. నేను అనలేదండి బాబోయ్, అది జస్ట్ షార్ట్ వీడియో అంతే. దేవి గారు హాయ్ అండి, హాయ్ హాయ్. 12వ లైక్, thank you అక్క. సంధ్యక్క గుడ్ మార్నింగ్. సీను గారు గుడ్ మార్నింగ్ అండి. Seenu PSPK shorts good morning Seenu గారు. చంటి గారు గుడ్ మార్నింగ్. వెంకటేష్ గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇంకా లేదండి, మీరు తిన్నారా? నేనైతే ఇంకా తినలేదు. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది మిత్రమా. మీరిచ్చే లైక్ వల్ల మన లైవ్ అయితే ఇంకొంతమందికి షేర్ అవుతుంది కదా. గుడ్ మార్నింగ్ అండి కవిత గారు, టిఫిన్ చేశారా? ఇంకా లేదండి, చెయ్యాలి, కొంచెం పని ఉంది, చెయ్యాలి, చేస్తాం, చేద్దాం. ఎక్కడ పోతుంది, టిఫినే కదా, మన ఇంట్లోనే కదా ఉంటుంది. హాయ్ హాయ్ కడప తమ్ముడు, గుడ్ మార్నింగ్. పని అయిందా అక్క? అయినట్టే తమ్ము, అయిపోయినట్టే, అయిపోయినట్టే అవనట్టే. కానీ జాకెట్లు కావాలి పనితో తర్వాత, కానీ జాకెట్లు అయితే. ఓ అక్కో ఏమైంది? ఏం కాలేదు నాన్న, ఎందుకో వైఫై ఆఫ్ అయింది, వైఫై ఆఫ్ అయింది ఎందుకో మరి తెలియదు. చేసిన.
అమ్మా, ఇది భలే ఉందమ్మా, కలర్ఫుల్గా.
లైవ్ చూసిన వాళ్ళు బ్యాడ్ కామెంట్స్ ఎందుకు పెడుతున్నారు? మంచిగా మెసేజ్ చెయ్యి.
భలే గుడ్డు.
తమ్ముడు నువ్వే చూసుకోవాల్సిందే, సెకండ్ మొబైల్కి నెట్ రాదు. గుడ్ మార్నింగ్ అండి, గుడ్ మార్నింగ్ మీకు కూడా. రూపేంద్ర గారు good morning, good morning, good morning అండి. హాయ్ అండి, welcome to the our live అండి.
Welcome to our live.
మధ్యలో వాయిస్ బ్రేక్ అవుతుంది కవి అక్క. ఇప్పుడు ఎందుకో వైఫై ఆఫ్ అయిపోయింది, అందుకే మొబైల్ డేటా కనెక్ట్ చేశాను. వైఫై రాలే, ఎందుకో ఆఫ్ అయింది. ఇప్పుడు వస్తుంది కదా తమ్ము, ఇప్పుడు వస్తుంది కదా.
నువ్వు 2 నిమిషాలు
గుడ్ మార్నింగ్ మేడం గారు, టిఫిన్ చేశారా? లేదండి. You sun ఏంటి అంటే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి మిత్రమా, లైక్ వస్తుంది కదా.
You సన్నా?
Like this live video.
Your son ఏమన్నా?
నిన్నంతా ఇట్లా కష్టపడినా నేను, చూడండి, ఇట్లా కష్టపడి బ్లౌజులు కుట్టాల్సి వచ్చింది నాకు.
భలే కుట్టింది ఫ్రెండ్స్ మా మమ్మీ.
మేడం మీ ముక్కు చూడండి సరిగ్గా లేదు, చూపిస్తా.
కష్టపడి కుట్టింది ఫ్రెండ్స్ మా మమ్మీ.
ఇలాగా హ్యాండ్కి ఇలాగా
కష్టపడి కుట్టింది ఫ్రెండ్స్ మా మమ్మీ.
బ్లౌజ్, ఇది Blouse hand.
Yes, చూడండి ఫ్రెండ్స్,
ఇంత బాల్స్ రెడీ చేసుకొని ఫస్ట్, తర్వాత మళ్ళీ బ్లౌజు సూదులన్నీ ఇరిగిపోయినాయి.
సూదులు ఇరిగిపోయేలా కుట్టింది.
పడే అయ్యింది. ఒక 8 బ్లౌజెస్ కుట్టా. మా పాప చూపిస్తాను చూడు. ఇది వేరే, అది వేరే, ఇది వేరే. ఇది అది ఒక వదులు. ఇది హ్యాండ్ వచ్చేసి ఇలాగా ఇలాగ పెట్టాము. మామూలు ప్లెయిన్ హ్యాండ్ వచ్చేసి ఇక్కడ బాల్స్ అయితే పెట్టేశాము.
ఫుల్ హ్యాండ్స్, బఫ్ హ్యాండ్స్.
ఇదిగో ఇది వచ్చేసి కొంచెం బఫ్ అనమాట. స్లీవ్లో కొంచెం బఫ్, ఇలాగా స్లీవ్లో కొంచెం బఫ్,
ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది మీకు నచ్చుతుంది.
స్లీవ్లో కొంచెం బఫ్ అనమాట ఇది. సూపర్ మేడం గారు, మీరు ఏది అనుకున్నా అది అయిపోతుంది. మీరు చాలా టాలెంట్ ఉంది. అవునా? వీడియోస్ స్ట్రక్ అవుతుంది. జాకెట్ అన్నీ మీవేనా? లేదక్క, బయట వాళ్ళవి, నాది కాదు.
నెట్ ఆన్ చేసుకో, వైఫై.
అదే అయిపోతుందిలే,
మళ్ళీ నెట్.
ఆఫ్ అయిపోతుంది. అనిత గారు హాయ్ అండి. హాయ్ హాయ్ ఎల్కేజీ అబ్బాయి. క్లారిటీ లేదా? చూస్తాను ఉండండి. ఇప్పుడు వస్తుందా? ఓకే ఓకే, ఆఫ్ చేసేద్దాం అనుకున్నా. లైక్ this live video మిత్రమా.
నేను వెళ్ళి స్నానం చేసి
నాగరాజు గారు హాయ్ అండి, good morning. Side hi, side hi. Screen మీద డబల్ ట్యాప్ చేయండి మిత్రమా, లైక్ వస్తుంది. వెన్నెలక్క హాయ్ అక్క. మహేష్ గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. థర్డ్ క్లాస్ అబ్బాయి ఎటుపోయినావు అబ్బాయి? ఎల్కేజీ అబ్బాయి గుడ్ మార్నింగ్ అండి. అప్పుడే కామెంట్స్ ఆఫ్ అయినాయి.
కవిత గారు, నేను నిన్ను కలుస్తాను తిరుపతిలో. ఓకే అండి అనిత గారు, మీరు వచ్చినప్పుడు చూద్దాం. గిరి తమ్ముడు బాగున్నావా? బువ్వ తిన్నావా? ఏ డోరే, ఇప్పుడు టీవీ పెట్టేసినారు అప్పుడే.
నేను కాదు, నేను తలస్నానం చేద్దామని పోతున్నా.
హాయ్ అండి, hi hi, good morning. Like this live video మిత్రమా. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. పండు గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. టిఫిన్ లేదండి ఇంకా మహేష్ గారు, మీరు తిన్నారా? నేనైతే ఇంకా తినలేదు. ఏం టిఫిన్ అక్క? దోశ నాన్న, dosa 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 chicken, dosa with chicken. Good morning all అంటున్నారు వెన్నెల అక్క. కడప తమ్ముడు ఏం ఆలోచిస్తున్నావు? అన్నయ్య గుడ్ మార్నింగ్ అన్నయ్య, good morning. Like this live video మిత్రమా. జీవా గారు గుడ్ మార్నింగ్ అండి, గుడ్ మార్నింగ్. జై శ్రీరామ్ అన్నయ్య, జై శ్రీరామ్. మా బాకి పెట్టకు. ఏంటి దోశ? మీ బా లేడులే, మీ బా లేడులే. నేను మీ బావకు చెప్పాను నీ పీన. తినలేదండి ఇంకా. హాయ్ శివ. వెన్నెల ఎవర్రా చెల్లి? అక్క వెన్నెల అన్నయ్య, వెన్నెల అక్కకు కూడా ఛానల్ ఉంది. ఈ మధ్యలోనే నాకు కూడా జిఎస్ వ్లాగ్స్ తరపున పరిచయం అయ్యారు అక్క. అక్క కూడా లైవ్ చేస్తున్నారు. రీసెంట్గానే మోనిటైజేషన్ కూడా అయినట్టుంది అక్కకి. రామదాస్ అన్న శుభోదయం. హాయ్ ఆర్ఆర్ అక్క, గుడ్ మార్నింగ్. మాలతి గారు గుడ్ మార్నింగ్ అండి. సూర్య గారు గుడ్ మార్నింగ్. బాగున్నానండి, మీరు బాగున్నారా? యశ్వంత్ చౌదరి గారు బాగున్నారా? మీరు మీ కామెంట్స్ నేను చూస్తున్నానండి. డ్యూటీకి వెళ్ళారా? తప్పించుకున్నారు బా. అదేందయ్యా బా బా అని? సామి నీకు దండం.
వెన్నెల తెలిసి అర్థం కాలేదన్నయ్య. రామదాస్ అన్నయ్య అంటున్నారు. నాకు తెలిసిన వెన్నెల ఎవరో నాకు తెలియదు. <laughs> ఏందో అర్థం కాలేదు. ఏమి వెన్నెల గారు ఎవరు మీకు తెలుసా కవిత అక్క? తెలుసు కదయ్యా, నువ్వు ఆ లైవ్లో ఉంటావు కదయ్యా సామి. కడప కడప తమ్ముడు. రామదాసు తెలుసు అక్క, లైవ్కి వస్తాడు కావాలని అడుగుతున్నాడు అక్క నిన్ను. అవునా? రామయ్య సన్నిధిలో ఉంటుంది. <laughs> నువ్వే కదా అంటావు. నేనంటే నిన్ను అనమన్నారా? నేనంటే అంటాను, నువ్వు అనకూడదు అలాగా. అలా హైడ్లో ఉండకండి, మంచిగా కామెంట్స్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను ఎప్పుడు ఉన్నాను అక్క. అబ్బా సోపు. కవితా చెల్లి వెన్నెల చెల్లి ఇద్దరు పక్షం అయ్యారంటే అన్నయ్యలు మర్చిపోయినట్లే. లేదు లేదు, మర్చిపోను, అస్సలు మర్చిపోను అన్నయ్య. చూడండి ఈసారి రాఖీకి మీ ఇంటికి రాఖీ కూడా వస్తుంది చూడండి. వీడియోస్ బాగున్నాయి కవి, thank you అండి. కానీ కవిత అంటే బాగుంటుంది కదా, నా పేరులో ఉన్నదే 2 అక్షరాలు అనుకో, ఆ రెండిట్లో ఒకటికి మీరు కట్ చేస్తున్నారు. 3 అక్షరాలే ఉండేది నాకు కవిత. కవిత అనొచ్చు కదా, కవి అని పెడుతున్నారు కామెంట్స్లో కూడా చూసా. మా బావనే కదా, మీ బావే, కానీ అలా అనకూడదు కదా, తప్పు కదా. మీ హస్బెండ్ నేము కవిత గారు ప్రసాద్ అండి, ముత్యం శివప్రసాద్. అందుకే నా పేరు కవితా ప్రసాద్. అంజి గారు హాయ్ అండి. వాసు గారు వరు గారు హాయ్. తమ్ముడు హాయ్ తమ్ముడు, గుడ్ మార్నింగ్. రాజు తమ్ముడు, ఇంటి పేరు అయితే సూపర్గా ఉంది కవిత గారు, ముత్యం. అవునక్క, మేము కూడా ముత్యంలాగే ఉంటాం కాబట్టి. ఊరు పల్లెటూరు, దాని పేరు అమ్మ తీరు. సాంగు మంచి పాడండి మేడం గారు. ఊరు పల్లెటూరు ఆ సాంగ్ పాడమంటున్నారా? మళ్ళీ పాడతాలే. బావని షార్ట్ కట్లో బా అంటున్నా. అవునా, ఎందుకు? హాయ్ అండి, గుడ్ మార్నింగ్. సంధ్య అక్క నమస్తే అంటున్నాడు గిరి తమ్ముడు. మీ అభినయం సూపర్ అంటే. దేవేంద్ర గారు హాయ్ అండి. హాయ్ హాయ్ గణ అన్నయ్య. గణ అన్నయ్య, టిఫిన్ ఈరోజన్నా నువ్వు తిన్నావా, కోతికి పెట్టావా?
టిఫిన్ నువ్వు తిన్నావా? కోతికి పెట్టావా అన్నయ్య? పేరు బాగుంది. Thank you so much అండి మహేష్ గారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కవితా చెల్లి ప్రసాద్ ఇద్దరికి, కవితా ప్రసాద్ ఇద్దరికి. ఎక్కడి నుంచి? తిరుపతి నుంచి అండి. మీరు తిన్నారా కవిత గారు? లేదక్క, తినలేదు ఇంకా. అప్పుడే ఏం తింటాం, 9:30 10 అవుతుంది. మీరు ఆనిముత్యం మేడం గారు. అవును, నేను మళ్ళీ వస్తాను చెల్లి. ఓకే అన్నయ్య. అనురాధ గారు హాయ్ అండి. నేను ఇంకా తినలేదండి, మీరు తిన్నారా? దీపికా గారు హాయ్. కాసేపు వర్క్ ఆపేయక్క. ఆపేసేదా? సరే ఆపేస్తున్నాలే, ఆపేస్తున్నాలే, ఆపేస్తున్నా, ఆపేస్తున్నా. ఇంకా టిఫిన్ తినలేదు చెల్లెమ్మ. ఆపేసిన, సరే ఆపేసిన, సరే ఆపేసిన. ఇంకా తినలే. ముత్యం కవితా ప్రసాద్కి ముత్యాలు పంపించిన అందుకే. అవును, నేను కూడా లక్ష్మీదేవికి చిన్న మాల్లాగా చేసేసాను అన్నయ్య. డిఎల్ఆర్ అన్నయ్య హాయ్ అన్నయ్య, గుడ్ మార్నింగ్. ఇద్దరండి మహేష్ గారు, ఇద్దరు, ఒక పాప ఒక బాబు. ముత్యం కవితా ప్రసాద్కు రామదాసు రాముడు పరిచయం అయ్యాడు. అవును అన్నయ్య, అవును అండి. మీది తిరుపతి? అవునండి తిరుపతే. కామెంట్స్ వస్తున్నాయి కదా, అదే ఆపేసిన. అన్నయ్య టీ తాగారా అంటున్నారు. ముని గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేను టిఫిన్ చేయలేదు చెల్లి, చేయలేక 10 నిమిషాలు అవుతుంది. ఓకే హాయ్, మాది తిరుపతే, కలుస్తారా అండి? మీరు ఈరోజే కదండి వచ్చారు, నేను ఎలా కలుస్తాను, కలవలేనండి. గుడ్ మార్నింగ్ బంగారు చెల్లెమ్మ. గుడ్ మార్నింగ్ బంగారు అన్నయ్య. లైక్ this live video మిత్రమా. అసలు లైక్ పెరగలేదు మిత్రమా, ఏంటో ఈరోజు నాకు అర్థం కాలేదు. గుడ్ మార్నింగ్ అండి వెంకట్ గారు, హాయ్ హాయ్ అండి, good morning. Good morning Chiru గారు, నెల్లూరు చిరు గారు గుడ్ మార్నింగ్. మీరు టిఫిన్ చేశారా వెన్నెల, వెన్నెల చెల్లి అంటున్నారు. ప్రవల్లిక గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. బాయ్ అక్క, షాప్కి వెళ్తున్నా అక్క. అవునా తమ్ముడు, సరే. కాపు అండి, నేను అప్పుడు అప్పుడు మీ లైవ్ చూస్తుంటాను, కాకపోతే మెసేజ్ చేయలేదు. అవునా, మీరు మెసేజ్ చేస్తేనే కదా మీరు మా ఛానల్ని ఫాలో అవుతున్నారని నాకు తెలుస్తుంది.
మమ్మీ,
మీరు మెసేజ్ చేయకపోతే నాకు తెలియదు కదా.
మా ఒకసారి మ్యూట్.